హలో అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైంలో తినే స్నాక్ని కొంచెం హెల్తీగా తయారు చేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి పాలకూరతో చక్కగా వేడివేడిగా కారం కారంగా చాలా క్రిస్పీగా ఈ విధంగా తయారు చేసుకోండి. సింపుల్గా అయిపోతుంది పదిహేను నిమిషాల్లో. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒకటికి నాలుగు ఎక్కువ తింటారు ఈ విధంగా తయారు చేశారంటే. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక మూడు వరకు వేసుకోవాలి. కొంచెం కారం కారంగా ఉంటేనే ఈ రెసిపీ బాగుంటుందండి. కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేగనవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగితే సరిపోతుందండి. ఎక్కువ వేగనవసరం లేదు. ఉల్లిపాయ కొద్దిగా వాసన పోయి మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా వేపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ కొత్తిమీరని కూడా కొంచెం మెత్తబడే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక కట్ట పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పాలకూర అంటే ఇష్టం లేని వారికి ఈ విధంగా తయారు చేసి పెట్టండి. కారం కారంగా వేడివేడిగా చాలా బాగుంటుంది. అసలు పాలకూరతో చేసామంటే అసలు ఆ ఫ్లేవరే తెలియదు, చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలకూర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం మిగతా పదార్థాలన్నీ కూడా వేసుకోవాలి. పాలకూర వేగిందండి, ఒక సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. పాలకూర ఎక్కువ వేగనవసరం లేదు. ఇందులో కారం, పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా వేపుకోవాలి. మనం గరం మసాలాలు ఏమి వేయనవసరం లేదండి. కారం, ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం స్పైసీ స్పైసీగా కారంగా ఉంటేనే ఈ స్నాక్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గోధుమ పిండి ఒక రెండు నిమిషాలు వేపుకుంటే పచ్చివాసన పోయి మంచి కమ్మగా ఉంటుందండి.
అడుగది పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి ఇది చల్లారడానికి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే పూర్తిగా చల్లారిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని చపాతీ ముద్ద కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదండి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. లేదంటే ఒకసారి ఎక్కువ నీళ్ళు వేసేసామంటే పూర్తిగా పలచబడిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. నేను ఎక్స్ట్రాగా కొంచెం పైన కొత్తిమీర వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. చూడడానికి కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం వేపుకునేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఇప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు. మీకు కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు దీని బదులు మనం కరివేపాకును కూడా వేసుకోవచ్చు. చూడండి, పిండిలా చేతులకి అతుక్కున్నట్టుగా లూజ్గా ఉండాలి. ఈ విధంగా ఉంటే మంచిగా వేగుతాయి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు చేతులకి కొద్దిగా నూనె రాసుకుంటే చేతులకి అంటుకోకుండా ఉంటుంది. మనకు కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా వడల మాదిరిగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ తయారు చేసి పెట్టుకుంటే వేపుకోవడానికి ఈజీగా ఒకేసారి వేపుకోవచ్చు. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని మనం డీప్ ఫ్రై చేయమండి దీన్ని. ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేను మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పాన్కి పూర్తిగా స్ప్రెడ్ చేసుకుని బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని ఈ నూనెలో వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టకుండా తక్కువ ఆయిల్ తోటే ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఆయిల్ అనేది కూడా అస్సలు పేల్చదండి. గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాము, ఇందులో పాలకూర, కొత్తిమీర అన్నీ కూడా వేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎన్ని తిన్నా ఏమీ అవ్వదు.
ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఈ విధంగానే మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పదిహేను నిమిషాలు అయిపోతుందండి ఈ స్నాక్. టీ టైంలో తినడానికైనా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే హెల్త్కి చాలా మంచిది. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ ఏమీ లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగానే రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి మంచి రంగు వస్తాయండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా ఈ టీ టైంలో తినే స్నాక్ని తయారు చేసుకోవచ్చు. హెల్తీగా తక్కువ టైంలో ఎక్కువ పదార్థాలు వాడకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టండి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.